Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఎవరైనా చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రుద్రాణితో మాట్లాడుతున్నానని అనుకుంటూ అపర్ణతో నిజం చెప్పేసిన అనామిక. రుద్రాణి నిజ స్వరూపాన్ని తెలుసుకుని షాక్ అయిపోయిన అపర్ణ, ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు అనామిక రుద్రాణి ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు, రుద్రాణి అని చెప్పేసి అనుకున్న అనామిక అయితే అపర్ణతో అసలు ఏం నిజం చెప్పింది, నిజాన్ని తెలుసుకున్న అపర్ణ ఏం చేయబోతుంది, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూస్తే తెలుసుకుందాం. మొత్తానికి రాజ్ అయితే ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఆఫీసులో అయితే చాలానే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇక శృతి మీద అయితే అరుస్తాడు రాజ్ అయితే. రాజ్కి అయితే ఇంకా చాలానే విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇంతలో శృతి అయితే రాజ్ దగ్గరకు వచ్చి, చూడండి సార్, మన కంపెనీకి వచ్చిన నాలుగు ప్రాజెక్ట్స్ అన్ని కూడా సామంత్ కంపెనీకి వెళ్ళిపోయాయి. శృతి మీద చాలా సీరియస్ అవుతాడు రాజ్ అయితే. మరి కంపెనీలో అసలు ఇంత జరుగుతున్నా సరే నాకు ఫోన్ చేసి ఒక మాట అయినా చెప్పాలి కదా అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. ఒకసారి నేను రాహుల్ గురించి కాల్ చేసి మీకు చెప్తేనే మీరు అసలు కావ్య మేడం ని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. అంటప్పుడు నేను ఎందుకు సార్ మళ్ళీ మీ విషయంలో జోక్యం చేసుకోవడం, అందుకని నా జాబ్ ఏదో నేనే చేసుకుంటున్నాను. మేడం రాహుల్ ఇద్దరు చేస్తున్న కుట్రలన్నీ కూడా కనిపెట్టమన్నారు, అప్పుడే నేను ఆ ఫైల్ ని సంపాదించాను. ఆ రాహుల్ మాత్రం తిమ్మిని బొమ్మని చేసి స్థానంలో వేరే వాళ్ళని జైలుకి పంపించాడు. ఏవి కూడా అసలు రాహుల్ చేసిన కుట్రలు ఇవన్నీ కూడా మీ కళ్ళకు ఏవి కనిపించవు కదా సార్, ఏంటో ఎలాంటి వాళ్ళు కూడా మీరు అసలు తెలుసుకునే ప్రయత్నం చేయరు, కనీసం మాట కూడా వినరు, అందుకే పాపం కావ్య మేడంను బయటకు గెంటేశారు. ఆఫ్టర్ ఆల్ మీ భార్య అయినా మేడమే మీ ముందు గెలవలేకపోయారు, అలాంటిది నేను ఆఫీసులో ఒక ఎంప్లాయీని, నేను ఎలా మీ ముందు గెలుస్తాను. శృతి మాటలకి రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఈ రాహుల్ గాడికి పనప్ప చెప్పి నేను అసలు చాలా పెద్ద తప్పు చేశాను అని అనుకుంటూ రాహుల్ గురించి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు రాజ్ అయితే. ఇంతలో రాజ్కి అయితే ఒక అతనైతే కాల్ చేస్తాడు. మీ కంపెనీలో వేసే డిజైన్స్ అన్ని కూడా చాలా ఓల్డ్ అయిపోయాయి సార్, స్టాక్ మొత్తం కూడా అలానే ఉండిపోతుంది. మధ్యనే సామంత్ కంపెనీలో ఒక కొత్త డిజైనర్ ఎవరో జాయిన్ అయ్యారట, గీసే డిజైన్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా ఉంటున్నాయట. చాలా మంది ఆఫర్స్ అన్ని కూడా ఆ కంపెనీకి వెళ్ళిపోతున్నాయి, డిజైన్స్ అందరూ కూడా అక్కడి నుంచే కొనుక్కుంటున్నారు. మేము కూడా డిజైన్స్ అన్ని కూడా అక్కడే తీసుకోవాలని నిర్ణయించుకున్నాము. ఆ మాటలకి రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి అసలు ఉన్నట్టుండి ఒక్కొక్కటి కూడా మా కంపెనీ కూడా మిస్ చేసుకుంటుంది, అసలు సామంత్ కంపెనీ వాళ్ళు ఉన్నట్టుండి అంత ఎత్తు ఎదగడానికి కారణం ఏంటి, అసలు వాళ్ళ ఆఫీసులో జాయిన్ అయిన న్యూ డిజైనర్ ఎవరు అని చెప్పేసి అనుకుంటూ రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు సామంత్ కంపెనీ గురించి. ఆలోచిస్తున్న రాజ్ అయితే తన మేనేజర్ అయితే పిలుస్తాడు. మేనేజర్ పిలిచి అన్ని వివరాలు కూడా అడుగుతూ ఉంటాడు. అసలు ఆ సామంత్ కంపెనీ ఎవరిది, ఆ కంపెనీలో కొత్తగా డిజైనర్ గా జాయిన్ అయిన ఆ వ్యక్తి ఎవరు, అవన్నీ కూడా డీటెయిల్స్ నాకు తెలియాలి. సరే సార్ నేను కనుక్కుంటానని చెప్పేసి అక్కడి నుంచి బయటకు వచ్చేసిన వ్యక్తి అయితే తనకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా కాల్ చేసి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా గ్యాదర్ చేస్తూ ఉంటాడు. అప్పుడే మేనేజర్ కి అయితే ఒక నిజం అయితే తెలుస్తుంది. రాజ్ దగ్గరకు వచ్చిన మేనేజర్ అయితే, చూడండి సార్, అసలు సామంత్ కంపెనీ ఉన్నట్టుండి అంత ఎత్తు ఎదగడానికి ఆ కంపెనీకి డిజైన్స్ గీస్తున్నది ఎవరో కాదు, వైఫ్ కావ్య మేడం అని చెప్పేసి ఆ మేనేజర్ చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడు రాజ్ ఆలోచిస్తాడు, గుడిలో తనకి జాబ్ వచ్చిన సంగతి అవన్నీ కూడా తలుచుకుంటాడు. ఇవన్నీ ఆలోచిస్తున్న రాజ్ అయితే ఒక నిర్ణయానికి వస్తాడు. కావ్య కావాలనే నా మీద పంతంతోనే పగ తీర్చుకోవాలని ఆ కంపెనీలో డిజైనర్ గా జాయిన్ అయిందన్నమాట. ఈ కళావతిని నేను ఎప్పటికీ కూడా ఊరికినే వదిలిపెట్టను, ఎప్పటికీ కూడా అసలు క్షమించను అని చెప్పేసి అంటూ కావ్య మీద చాలా సీరియస్ అయిపోతూ ఉంటాడు రాజ్ అయితే. వెంటనే ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన రాజ్ అయితే ఇంట్లో వాళ్ళందరి మీద చాలా సీరియస్ అవుతారు. ఇప్పటి వరకు కూడా మీరు అసలు ఆ కళావతిని నెత్తి మీద పెట్టుకొని చాలానే పూజించారు. ఆమె నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోకముందే వెళ్ళిపోమని చెప్పలేదు, అలానే రమ్మని కూడా అనలేదు. తను అసలు ఏం చేస్తుందో తెలుసా, నా మీద పగ తీర్చుకోవడానికి నా కంపెనీ మొత్తం కూడా కొలాప్స్ చేయడానికి వేరే కంపెనీలతో డీల్ కుదుర్చుకుని వాళ్ళకి డిజైన్స్ గీస్తుంది. అందరూ కూడా ఆ డిజైన్స్ నే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. మనకు వచ్చిన ప్రాజెక్ట్స్ అన్ని కూడా వెళ్ళిపోతున్నాయి. అంతా కూడా అసలు ఆ కళావతి వల్లే కదా జరిగేదని చెప్పేసి అంటూ రాజ్ చాలా సీరియస్ అయిపోవడంతో వెంటనే సీతారామయ్య అయితే చూడు రాజ్, నీ భార్య నువ్వే వెళ్ళి తీసుకునిరా. చూడు తాతయ్య, మనం అసలు వంద సంవత్సరాల నుంచి మన కంపెనీని మనమే మన టాలెంట్ తోనే నడిపించుకుంటూ వచ్చాము.
కలావతి
ఈ మధ్య వచ్చింది ఒక్క సంవత్సరంలోనే తను వేసిన డిజైన్స్ అన్ని కూడా మనకిస్తుంది. అందులో ఒక ఆరు నెలలు ఇంట్లోనే ఉంది. అలాంటప్పుడు తను వేసిన డిజైన్స్ కారణంగానే మన కంపెనీ ముందుకు వెళ్ళిందని చెప్పేసి మనం ఎలా అనుకోగలము? మనం వేసిన ఓన్ డిజైన్స్ మన టాలెంట్ ప్రకారంగానే కదా మన కంపెనీస్ అన్ని ముందుకు వెళ్ళాయి. అవి మీద అన్ని కూడా ఆధారపడి ఉన్నాయని మన భ్రమలో ఉండక్కర్లేదు. వెంటనే అపర్ణ అయితే ఇంద్రాణి దగ్గరికి వచ్చి, చూడండి అత్తయ్య, అసలు కావ్య ఇలా చేస్తుందని అసలు అనుకోను, ఎందుకంటే ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది. అంతలో దానిలక్ష్మి, ఏంటోదనా ఇంకా కూడా నీ కోడల్ని వెనకేసుకొని వస్తున్నావు, కోడలు అసలు ఏం చేస్తుందో నీకు గుర్తులేదా? ఇప్పుడే కదా రాజస్సులు అంతలా బాధపడుతూ కంపెనీ గురించి ఆ కావ్య చేసిన తప్పుల గురించి రాజస్సులు అంత బాధపడుతున్నాడు అని అంటూ రుద్రాణి కూడా మాట్లాడటంతో అపర్ణ అయితే రుద్రాణి మాటలకు ఆలోచనలో పడుతుంది. అందరూ కూడా ఎవరికి వారు కూర్చుంటారు. ఇక రుద్రాణి అయితే గదిలోకి వెళ్ళిపోతుంది. మొత్తానికి మనం అనుకున్నది మొత్తం కూడా సాధిస్తున్నామని చెప్పేసి అంటూ రుద్రాణి చాలా సంబరపడిపోతుంది. ఇంతలో రుద్రాణికి అయితే ధాన్యలక్ష్మి అయితే కాఫీ ఇస్తుంది. కాఫీ తాగుదామనుకుంది, కొంచెం శారీ మీద పడడంతో ఒకసారిగా వెళ్ళి క్లీన్ చేసుకుంటుంది. తన ఫోన్ అయితే అక్కడే టేబుల్ మీద పెట్టేస్తుంది. ఫ్రీగా ఉంటే కాల్ చేయ అనామిక, ఒకసారి మాట్లాడుకుందాం అని చెప్పేసి రుద్రాణి మెసేజ్ పెట్టడంతో ఆ మెసేజ్ చూసిన అనామిక అయితే రుద్రానికి అయితే కాల్ చేస్తుంది. అనామిక అయితే వెంటనే రుద్రాణి కాల్ చేస్తుంది. కానీ రుద్రాణి ఫోన్ మాత్రం సైలెంట్ లో ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న అపర్ణకైతే వైబ్రేషన్ గా ఫోన్ అయితే మోగుతూ ఉంటూ కనిపిస్తుంది. ఫోన్ వైబ్రేషన్ లో ఉంది అని చెప్పేసి చుట్టూ చూస్తుంది. అక్కడ రుద్రాణి ఫోన్ అయితే కనిపిస్తుంది అపర్ణకి. ఆ ఫోన్ లో అనామిక నెంబర్ ని అనామిక అని చెప్పేసి ఫిట్ చేసుకొని ఉంటుంది. ఫోన్ చూసిన అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఈ అనామిక ఈ రుద్రాణితో ఏం ఫోన్ మాట్లాడదామని ఎందుకు కాల్ చేసిందని చెప్పేసి అనుకుంటుంది. వెంటనే సైలెంట్ గా ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది అపర్ణ. ఇంతలో అనామిక అయితే ఫోన్ లిఫ్ట్ చేసింది అపర్ణ అని చెప్పేసి అనుకోదు, రుద్రాణి అనుకుని ఏంటి రుద్రాణి ఆంటీ ఫోన్ చేయమన్నారు. చూడండి ఆంటీ, మొత్తానికి మనం అసలు ఆ కావ్యని అడ్డం పెట్టుకుని కంపెనీ మొత్తాన్ని కూడా పతనానికి చేస్తున్నాము. కావ్యకి అసలు ఎటువంటి నిజం కూడా తెలియదు. అసలు కావ్య డిజైన్స్ వేసిచ్చే ఆ కంపెనీ ఎవరిదో కాదు మాదే అని, ఆ కంపెనీకి ఎండి నేనే అని తనకు అసలు ఏమీ తెలియదు. తనకు తెలియకుండానే తన భర్తకు విరోధురాలైపోతుంది ఆ కావ్య అని చెప్పేసి అంటూ అనామిక రుద్రాణితో మాట్లాడుతుంది. ప్రతిదీ కూడా జరిగిన నిజాలన్నీ కూడా రుద్రాణితో చెప్తున్నానని చెప్పేసి అనుకున్న అనామిక అయితే అపర్ణకు అసలు నిజాన్ని చెప్పేస్తుంది. ఆ మాటలు విన్న అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిమిషం కూడా ఆలోచించుకోకుండా ఫోన్ అయితే పెట్టేస్తుంది అపర్ణ.
అనామిక ఏంటి ఈ ఆంటీ సడన్ గా కాల్ కట్ చేశారు, ఒకవేళ రుద్రాణి ఆంటీ పక్కన ఎవరైనా ఉన్నారేమో అందుకే కాల్ కట్ చేసిందేమో అని చెప్పేసి అనుకుంటుంది అనామిక. నిజం తెలుసుకున్న అపర్ణ అయితే ఆలోచిస్తుంది. వెంటనే సీతారామయ్య దగ్గరికి వెళ్ళి ఒక విషయాన్ని మాట్లాడుతుంది. జరిగింది మొత్తం కూడా సీతారామయ్యకి చెప్పేస్తుంది అపర్ణ. ఒక్కసారిగా కోపంతో సీతారామయ్య రుద్రాణి అని చెప్పేసి అంటూ గట్టిగా పిలుస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోయిన రుద్రాణి ఇదేంటి అసలు ముసలోడు సడన్ గా ఈ రోజు ఏంటి అంత గట్టిగా నన్ను పిలుస్తున్నాడు, ఏమై ఉంటుంది, ఎందుకు ఆ కంగారు అని చెప్పేసి అంటూ చాలా కంగారుగా అక్కడికి వస్తుంది రుద్రాణి. ఏమైంది నాన్నగారు, ఎందుకు అసలు అంత సీరియస్ గా పిలుస్తున్నారు, ఏం జరిగింది, ఎందుకు అలా కేకలు వేస్తున్నారని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే సీతారామయ్యతో మాట్లాడుతుంది. ఒక్కసారిగా సీతారామయ్య రుద్రాణి వంక చూసి రుద్రాణి చంప పగలగొడతాడు. అసలు ఇంత నమ్మక ద్రోహం చేస్తావని అసలు అనుకోలేదు రుద్రాణి. ఇలాంటి ఆడదాన్ని అసలు ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండనివ్వకూడదు, నీలాంటి ఆడదాన్ని అసలు వదిలిపెట్టకూడదు, అసలు ఇలాంటి పని చేస్తావని అసలు అనుకోలేదు రుద్రాణి అని చెప్పేసి అంటూ రుద్రాణిని అయితే సీతారామయ్య కొట్టబోతూ ఉండగా ఈ లోపల రాజు అయితే అక్కడికి వస్తాడు, అడ్డుపడతాడు. ఏంటి తాతయ్య ఎప్పుడు లేని విధంగా అత్త మీద ఎందుకు అంత అరుస్తున్నారు, ఎందుకు అంత సీరియస్ అవుతున్నారు, అత్తయ్య మీద ఎందుకు చేయి చేసుకుంటున్నారు, అత్తయ్యని ఎందుకు కొడుతున్నారని చెప్పేసి అంటూ రాజు అయితే సీతారామయ్యని అడుగుతాడు. వెంటనే సీతారామయ్య, రాజ్ నీ కళ్ళ ముందు ఉన్న మనుషులు ఇలాంటి వాళ్ళు నువ్వు నిజాన్ని తెలుసుకోలేకపోతున్నావు, అసలేం జరిగిందంటే అని అంటూ సీతారామయ్య అయితే రుద్రాణితో మాట్లాడుతున్నాను అనుకుని అపర్ణతో మాట్లాడిన ఆ విషయాలన్నీ కూడా అవి డిజైన్స్ గీసి ఇచ్చేయి, అవన్నీ కూడా ఎవరికో కాదు అనామికకే వాళ్ళ కంపెనీకి అని చెప్పేసి అంటూ అసలు నిజాన్ని సీతారామయ్య అయితే రాజ్కి అయితే చెప్పేస్తాడు. వీళ్ళిద్దరూ కూడా ప్లాన్ చేసి మరి కావ్యను తెలియకుండా తెలియకుండానే కావ్యను నీకు విరోధిగా మారుస్తున్నారు వీళ్ళిద్దరూ. కావ్యకి తెలియకుండానే కావ్య ద్వారా డిజైన్స్ గీయించుకొని ఆమంత కంపెనీ కంపెనీకి పోటీగా రావాలని చెప్పేసి వీళ్ళంతా కూడా ప్లాన్ చేస్తున్నారు. కావ్యకి అసలు ఇంత అనుమానం కూడా రాకుండా ఎవరికి కూడా తెలియకుండా మీ ఇద్దరి మధ్య విరోధాన్ని సృష్టిస్తున్నారు, మీ ఇద్దరిని ఇంకా దూరం చేయాలని చూస్తున్నారు. అంతేకాదు మన కుటుంబం మొత్తాన్ని కూడా రోడ్డు పాలన చేయాలని, మన కంపెనీ పరువు ప్రతిష్టలన్నీ కూడా తీర్చాలి అని చెప్పేసి వీళ్ళు పగడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. అనామికతో చేతులు కలిపి ఇవన్నీ కూడా తెలిసి కావాలని చేస్తున్నా సరే కనీసం ఒక్క మాట కూడా మనకి చెప్పకుండా ఇంట్లోనే ఉంటూ మనకి వెన్నుపోటు పొడుస్తుంది రుద్రాణి అని అంటూ సీతారామయ్య అసలు నిజాన్ని చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. వెంటనే రుద్రాణి నిలదీస్తాడు. ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని చెప్పేసి అంటూ రుద్రాణి ఫోన్ తీసుకొని చూడడంతో అందులో సంబంధించిన కాల్ డేటా అయితే ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ అయితే రుద్రాన్ని నిలదీస్తాడు. అత్త ఎందుకు నువ్వు అసలు ఇదంతా చేస్తున్నావు, నేను నిన్న అసలు ఎంతగా నమ్మాను, మీరు తప్పు చేసినా సరే తప్పు చేయలేదు అని చెప్పేసి మీకే సపోర్ట్ పలికేవాడిని, కళావతిది ఏ తప్పు లేదని నాకు ఇప్పుడే అర్థమవుతుంది, నేను అసలు ఎంత తప్పు చేశాను, మహాలక్ష్మి లాంటి ఇంటి కోడల్ని బయటకు వెళ్లిపోయేలాగా చేశాను, కేవలం నీ కారణంగానే నా భార్య నాకు దూరమైపోయింది, మనిషి ఉన్నప్పుడు ఆ విలువ తెలియదు, ఆ మనిషి దూరమైన తర్వాతే విలువ తెలుస్తుంది అని చెప్పేసి పెద్దల జీవితంలో నెరవేరింది. కళావతి నాకు దూరం అవుతుంటే ఇప్పుడు నాకు తెలుస్తుంది, నీ నిజ స్వరూపం ఏంటో నేను ముందే తెలుసుకుని ఉంటే నా భార్య నేను ఇంట్లో నుంచి బయటకు గెంటేసేవాడిని కాదు కదా, అసలు ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీల్లేదత్త అని చెప్పేసాడు. రుద్రాన్ని అయితే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు రాజ్ అయితే. మరి నిజాన్ని తెలుసుకున్న రాజ్ తిరిగి మళ్ళీ కావ్యను ఇంటికి తిరిగి తీసుకుని వస్తాడా? అసలు సీరియల్లో ఏం జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే డైలీ బ్రహ్మముడి సీరియల్ని చూస్తూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కనుక మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.